హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పెసలతోని బూరెలు చేస్తున్నా. పెసర బూరెలు చాలా బాగా టేస్టీగా వచ్చిందని మీకు కూడా అలాగే వచ్చింది. నేను చెప్పినట్టు చేయండి. అర కేజీ పెసలకి ఏమేమి వేయాలో చెప్తాను, సేమ్ అలాగే చేసుకోండి. ముందుగా మనం మినపగుళ్ళను గ్యాసుడు తీసుకున్నానండి, పావు కిలో అయ్యి. అదే గ్యాసుడితో 2 స్టోర్ బియ్యం అండి, 2 గ్యాసులు వేసుకున్నా. గ్యాసుడు మినపగుళ్ళకి 2 గ్యాసులు స్టోర్ బియ్యం వేసుకొని మనం నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడగాలండి. శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. 8 గంటల సేపు నానాలండి. 8 గంటలు నానాక మిక్సీ పట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కున్నాను. అదిగోండి, ఇప్పుడు మిక్సీ జార్లో వేస్తే 8 గంటలు అయిపోయింది. మిక్సీ జార్లో వేసుకుని శుభ్రంగా రుబ్బుకోవాలి. మెత్తగా అయిన వరకు, మరీ మెత్తగా కాకుండా కొంచెం బాగా గట్టిగా ఉండకూడదు, మరి మెత్తగా ఉండకూడదు, రుబ్బుకోవాలి. రుబ్బుకున్నాక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడు బాగా వస్తుంది, సోయి బాగుంటుంది, వస్తుంది. ఇదిగోండి, ఇలా ఇలా రుబ్బాలండి. ఇప్పుడు 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం బెల్లాన్ని తురుముకుందాం. అర కేజీ పెసలకు అర కేజీ బెల్లం వేసాను నేను. మీరు అలాగే అండి, సిరిసమానంగా వేస్తే టేస్ట్ బాగా వచ్చింది. తురుముకున్నాను. ఇప్పుడు అర కేజీ పెసలు తెచ్చి ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వేయించానండి. బాగా వేయించిన కదా, లైట్గా కొంచెం దోరగా వేయించుకోవాలి. దోరగా మామూలుగా వేడి చేయాలి. వేడి చేసి దించేయాలి. దించేసి అదే పెసల్లోన ఇప్పుడు నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడగాలి. కడుక్కొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. 2 గ్లాసులు పెసలు అయినాయి అర కేజీకి. ఆ 2 గ్లాసుల పెసలకి 4 గ్లాసులు నీళ్ళు పోసుకొని 4 గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నా. ఇప్పుడు ఇది 3 విజిల్ వేయాలండి. ఎవరికైనా 3 విజిల్ వేయాలి. 3 విజిల్ వేసి కానీ తీసేయాలి. 3 విజిల్ వచ్చాయండి. చూడు, ఇప్పుడు ఇలా పట్టుకుంటే ముక్క అలా అవ్వాలండి. వెంటనే ఉంచుకుంటే దించుకొని ఒక చుక్క నీళ్ళు లేకుండా వడబెట్టుకోవాలి. నీళ్ళు లేకుండా వడబెట్టుకొని ఆ నీళ్ళు చారు కూడా చేసుకోవచ్చు.
అదిగోండి, ఇప్పుడు మనం రోట్లో వేసి దంచుకోవాలి. పాతకాలం ఇలాగే చేసేవారండి, దంచుకొని చేసుకునేవారు. పొడి పొడిగా బాగా మెత్తగా కాకుండా దంచుకోవాలి. దంచుకొని ఇప్పుడు మనం కొద్ది పాకంగా తీసుకుందామండి. బెల్లాన్ని పొయ్యి పెట్టి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని బెల్లం కరిగించుకోవాలండి. పాకం కాదు, కరిగించుకోవాలి. ఇదిగోండి, ఇలా కరగాలి. కింద దించుకో, ఆ వేడిది కింద దించుకొని ఇప్పుడు మనం దంచింది చేసిన పప్పుని దించుకొని దాంట్లో వేసుకోవాలి. మొత్తం వేసాక మనం సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఏదైనా తడి చెమ్మ ఉంటే లాగడానికి మళ్ళీ కలుపుకొని యాలక్కాయల పొడి వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక పక్కన పెట్టుకొని చల్లారాక చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఇప్పుడు మనం సోయా ఫ్రిడ్జ్లో పెట్టాక తీసుకుందాం. 2 గంటలు అయిపోయింది. చూడండి, సోయా ఇలా ఉంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటున్నా, 100 గ్రాముల పంచదార వేసుకుంటున్నా, ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటున్నా. వేసుకొని బాగా కలపాలండి. చూడండి, ఆ విధంగా కలపాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి బూరెలు. మా అమ్మ ఉండలు చూడుతుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా చుట్టుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు సోయా పిండిలో వేసుకొని నూనె ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుంటున్నానండి. బాగా కాగా రావసరం లేదు బూరెలకి, లైట్గా వస్తే చాలు. బాగా కాగొస్తే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని కొంచెం కాగలో వేసుకొని బూరెలు ఒక్కొక్కటిగా వేపుకోవాలి. అదిగోండి, బాగా వచ్చినాయండి బూరెలు. మీరు కూడా సేమ్ అర కేజీ పప్పు తెచ్చుకొని మీరు కూడా చేసుకుని చాలా అవుతాయి. బాగా టేస్టీగా వచ్చినాయి. 3-4 రోజులు వెనక కూడా ఉంటాయండి. ఇప్పుడు పిల్లలకి సెలవు ఇచ్చారు కదా, బూరెలు చేసుకొని ఒక్కొక్కటిగా పెట్టండి. బాగా టేస్టీగా వచ్చినాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పాతకాలం బూరెలు, పెసర బూరెలు మీరు కూడా ట్రై చేయండి, బాగా వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకున్నా, పక్కన వేసుకున్నా. ఎంతో రుచికరంగా ఉండే బూరెలు రెడీ, పెసర్లు బూరెలు. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.